Hello అండి, అందరు బాగున్నారా? ఈరోజు అయితే నేను శనగ గుడాలు చేస్తున్నా. వాటి కోసం అయితే ఇదిగోండి శనగలు తీసుకున్నాను. ఇవైతే నైట్ అంతా నానబెట్టి పెట్టుకున్నాను, చక్కగా నానిపోయినాయి. ఇప్పుడైతే వీటిని ఉడకబెట్టేసుకున్నాము. ఇదిగోండి కుక్కర్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న శనగలన్నీ ఇలా వేసేసుకుంటాను. చూడండి ఇలా వేసేసుకున్నాను. ఇదిగోండి శనగలన్నీ అయితే వేసుకున్నా. ఇప్పుడు ఇంట్లోనైతే కొంచెం ఉప్పు వేసుకుంటాను. నేనైతే ఉప్పు జర ఎక్కువ తినం మేము, అందుకే కొంచెం తక్కువ వేసుకున్నా. ఇవి వీటిని ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకబెట్టేసుకుంటాను. ఇదిగోండి స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన అయితే కుక్కర్ పెట్టుకున్నా. ఇప్పుడు గివి ఉడికినాక మళ్ళీ చూపిస్తా. ఇదిగోండి చూసారా, శనగలు అయితే ఉడికిపోయినాయి, నేను చూపిస్తాను. ఇదిగో చూసారా, ఒక మూడు విజిల్లు పెట్టుకొని బంద్ చేసుకున్నా. ఇప్పుడు ఇవైతే బగారేసుకుంటాను. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుందాం. శనగలు బగారు వేయడం కోసమే కదా, ఆయిల్ అయితే తక్కువ వేస్తున్నా. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నా, అలాగే ఎండుమిర్చి వేసుకుంటున్నా, కొంచెం ఇంగు వేసుకుంటున్నా. ఇప్పుడు ఇదిగోండి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసేస్తున్నా. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి నూనెలో. ఉల్లిగడ్డ ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు ఇందులో కళ్యామాకు వేసుకుందాం. ఇదంతా ఒకసారి మంచిగా ఫ్రై అవ్వాలి. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను కొంచెం, అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం ధనియాల పొడి. ఇదిగోండి కొంచెం ధనియాల పౌడర్, అలాగే కొంచెం ఉప్పు వేసుకుంటా. ఉడకబెట్టేటప్పుడు కొంచెం వేసుకున్నా, ఇప్పుడు ఇంకా కొంచెం అంత వేసుకుంటున్నా. ఇదంతా ఒకసారి ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు ఇందులో ఈ ఉడికించుకున్న శనగలు వేసుకుంటా. శనగలు అయితే వేసుకున్నా. ఇవన్నీ ఒకసారి కలిపేసుకున్నా. నేనైతే కారం పొడి ఏం వేయట్లేదు ఇందులో, ఒకటి పచ్చిమిర్చి వేసుకున్నాను, ఒక ఎండుమిర్చి వేసుకున్నాను. ఇవన్నీ ఒక రెండు నిమిషాలు అట్లా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసుకొని కలిపేసుకుందాం. చూడండి మనం ఎంత టేస్ట్గా ఉండే శనగ గుడాలు అయితే బగారా వేసుకున్నాను నేను. ఇప్పుడు ఇవైతే ఒక కటోర్లోకి తీసుకొని చూపిస్తాను. చూసారా, మన శనగ గుడాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా కొన్ని అయితే శనగలు తీసుకున్నా. ఇవైతే నేను బగారు వేసుకోలేదు. ఇవి మామూలుగా ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కలుపుకొని ఎట్లా తింటారో గవి ఒకసారి ఇది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇవైతే ఉడకబెట్టుకునే శనగలు. ఇందులో అయితే కొంచెం ఉల్లిగడ్డ వేసుకుంటున్నా. ఇట్లా అయితే నాకైతే బాగా ఇష్టము, ఎక్కువ బగారు అయితే వేసుకోను. అట్లనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుంటున్నా. ఇదిగోండి చూసారా, కొంచెం పచ్చిమిర్చి. అలాగే ఫస్ట్ కొంచెం ఉప్పు వేసుకున్నా కదా, ఇందులో కూడా కొంచెం ఉప్పు, అలాగే కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఇదిగోండి కొంచెం నిమ్మకాయ, ఇట్లా నిమ్మకాయ ఇట్లా పిండేసుకోవాలి. పిండుకొని ఇవన్నీ ఒకసారి కలిపేసుకుందాం. ఈ గుడాలు అయితే ఇంకా సూపర్ ఉంటాయి. నాకైతే బగారు వేసిన వాటికంటే ఇలా బగారు వేయనివి అయితేనే చాలా ఇష్టము. చూడండి ఇలా కలిపేసుకొని ఇవి తింటే మస్తు ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదిగో చూడండి, మా రెండు శనగ గుడాలు అయితే రెండు కటోర్ల శనగ గుడాలు అయితే రెడీ అయిపోయినాయి. ఈ శనగ గుడాల రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.